రేపు హుస్నాబాద్కు వస్తున్న మంత్రుల పర్యటన సందర్భంగా జ్యోతిరామ్ తండ నుండి హుస్నాబాద్ వరకు బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు మండల అధ్యక్షుడు మంద ధర్మయ్య. రేపు హుస్నాబాద్ నియోజకవర్గ పర్యటన నిమిత్తం వస్తున్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర్ రాజనరసింహల పర్యటన సందర్భంగా వారికి కోహెడ మండలంలోని జ్యోతిరామ్ తండ వద్ద ఘన స్వాగతం పలకనున్నట్లు మంద ధర్మయ్య తెలిపారు. జ్యోతిరామ్ తండ నుండి హుస్నాబాద్ వరకు నిర్వహిస్తున్న బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని ఆ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. గురువారం కోహెడ మండల కేంద్రంలోని వెంకటేశ్వర కళ్యాణ మండపంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంద ధర్మయ్య మాట్లాడుతూ, కోహెడ మండలంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి గ్రామం నుండి పెద్ద ఎత్తున బైక్లపైన జ్యోతిరామ్ తండకు రావాలని, అక్కడి నుండి హుస్నాబాద్ వరకు బైక్ ర్యాలీ ప్రారంభమవుతుందని, గ్రామ అధ్యక్షులు, నాయకులు అందరూ సమిష్టిగా ఒక పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. రాష్ట్ర మంత్రివర్గంలో ముఖ్య శాఖలు నిర్వహిస్తున్న మంత్రులు మన నియోజకవర్గంకు రావడం చాలా సంతోషకరమని ఆయన అన్నారు. బైక్ ర్యాలీ అనంతరం హుస్నాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మీటింగ్ ఉంటుందని మంద ధర్మయ్య తెలిపారు.
రేపటి కార్యక్రమం ప్రతి గ్రామంలో 20 బండ్లకు తక్కువ కాకుండా మరి ప్రతి బండికి ఒక జెండా కంపల్సరీ చిన్న జెండా కట్టుకొని మరి ఉండాలి. మరి అట్లా ఉంటేనే మనకు రోడ్డు మీద పోతే లుకింగ్ ఉంటుంది. దయచేసి దీన్ని మరవద్దని నేను గ్రామ శాఖ అధ్యక్షులకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ విన్నపం చేసుకుంటున్నా. అదేవిధంగా మనకి ఇప్పుడు వచ్చే ఎన్నికలలో మరి స్థానిక ఎన్నికలు ఉన్నాయి. మరి దీన్ని మనకు దాన్ని అవకాశంగా వాడుకోవాలి, దానిలో తప్పేం లేదు. మరి దాన్ని మీ అందరి దృష్టిలో పెట్టుకొని, మీరు అందరి దృష్టిలో పెట్టుకొని ఏకగ్రీవంగా జిల్లా వైషమ్యాలు ఏదైనా ఉంటే పక్కకు పెట్టి కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే కార్యక్రమం ఇది జరిగే విధంగా, కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా జరిగే విధంగా ప్రతి గ్రామ సభ్యులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, సభ్యులు కావచ్చు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కావచ్చు, గ్రామ శాఖ అధ్యక్షులు, వీళ్ళందరూ ఒక తాటి మీద వచ్చి మరి ప్రతి విలేజ్ నుంచి ఒక 50-60 మంది వచ్చి బ్రహ్మాండంగా ఇక్కడ నుంచి వెళ్తే ఏదైతే మనకి బస్వాపూర్ జ్యోతిరామ తండా ఉన్నదో మన బార్డరు, అక్కడి నుంచి హుస్నాబాద్ వరకు కోహెడ బండ్లే కనపడాలి తప్ప మరి వేరే బండ్లు కనపడొద్దు. అదేవిధంగా గ్రామ శాఖ అధ్యక్షులకు కానీ, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు కానీ దయచేసి విన్నపం చేస్తున్నా, మీరు ఆర్డరే అనుకోండి, ప్రతి వ్యక్తి కూడా ఒక ఫ్లెక్సీ కట్టాలి. మీరు ఫ్లెక్సీ కట్టి అటుపక్క ఇటుపక్క బ్రహ్మాండంగా ఫ్లెక్సీ కట్టాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఒక 40% అంటే 50% మంత్రులు మనకి ఇక్కడికి వస్తుంది. 50% ఉన్న హోదా ఉన్న మంత్రులు వస్తుంది కాబట్టి దాన్ని మనం చూసుకుంటున్నట్టుంటే మన మండలం మొదలు ఉన్నది కాబట్టి ఆ మండలంలో ఉన్న వాళ్ళకు కూడా గౌరవించినట్టుంటే ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉన్నది, ఏకతాటి మీద ఉన్నది, మరి బ్రహ్మాండంగా ఉన్నది అనే దృష్టి కూడా వస్తుంది. అదేవిధంగా మనకు అనుకున్నట్టుగా మన మంత్రి కూడా అన్ని కార్యక్రమాలు చేస్తుండ్రు, అన్ని పనులు చేస్తుండ్రు. ఇవాళ వాళ్ళు ఏదైతే టీఆర్ఎస్ వాళ్ళు కానీ ఇటు బీజేపీ వాళ్ళు మొన్న ఏదో ధర్నా చేసినారని తెలిసింది. వాళ్ళకి నేను ఈ పత్రికా ముఖంగా చెప్తున్నా, వాళ్ళు మేము 10 సంవత్సరాల నుంచి ఎవరైతే ఇల్లు అప్పుడు అడగలేదు. మరి మేము అందరికీ పార్టీ అనకుండా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్ట్ కావచ్చు, బీఎస్పీ కావచ్చు, ఇంకెవరన్నా ఇతరులు కావచ్చు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నాం. ఇంకా కూడా ఇండ్లు ఇచ్చే కార్యక్రమం ఇంకా జరుగుతుంది. ఇంకా 2-3 సార్లు దఫాలుగా వస్తాయని మా మంత్రి చెప్తుండు, ముఖ్యమంత్రి కూడా చెప్తుండు. అదేవిధంగా ఇంకా కూడా మొన్న ముఖ్యమంత్రి మొన్న రైతు వేదికలో మనం కూర్చుని మాట్లాడినప్పుడు రాజీవ్ యువ వికాస్ అనేది కూడా కార్యక్రమం తీసుకొస్తుండు. దానికి కూడా రాజీవ్ యువ వికాసానికి దయచేసి మీరు అందరూ అప్లై చేసుకున్న వాళ్ళు 100% ఇస్తారని మరి ఆ కార్యక్రమం తీసుకొచ్చి రావడం జరుగుతుంది. అంతేకాకుండా మరి మన మంత్రివర్యులు వచ్చిన నుంచి ఈ మండలంలో 482 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు జరిగింది. ఒక్కొక్క విలేజ్లో కరెంటు బిల్లులు కావచ్చు, అదేవిధంగా ఏది రుణమాఫీ కావచ్చు, మొన్న రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా ఏది సీసీ రోడ్లే కావచ్చు, ఇంకే విధంగా అంటే ఇప్పుడు ఉన్న ఇందిరమ్మ ఇండ్లే కావచ్చు. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఒకసారి చూసుకుంటే 500 ఇండ్లకు పైచిలకు ఇప్పటికి శాంక్షన్ అయినాయి. ఇంకా కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. మరి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మన కార్యకర్తలు గ్రామాలలో 100% మేము ఇది చేసినామని చెప్పుకునే దిశగా ఉంది కాబట్టి మీరు బల్లగుద్ది చెప్పాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ప్రతిపక్షాలు మనకు ప్రతిపక్షాలు ఏదన్నా ఇట్లా కాదు అట్లా కాదు చెప్తే వాళ్ళకి చెప్పే బాధ్యత మనది, మనం కూడా చెప్పాలి. మీరు 10 ఏళ్ళ నుండి ఏం చేయలేదు, మేము చేస్తున్నాం. అదేవిధంగా రోడ్లు కూడా బ్రహ్మాండంగా ఇక్కడ డెవలప్ అవుతున్నాయి. రోడ్లు కాకుండా ఇంకా కల్వర్టు మనకేదో ఫ్లడ్ కింద అనేక కార్యక్రమాలు తీసుకొచ్చిండు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటు. ఫ్లడ్ కింద దరిదాపుగా మనకు 2 కోట్ల చిల్లర దాకా.